కొడితే తెలుగుదేశం కుంభస్థలం మీద కొడితే బద్దలై కింద మోకాళ్ళ మీద కూర్చొని తల వంచాలి తెలుగుదేశం పార్టీ. మీ ప్రభుత్వాన్ని కూల దొయ్యకపోతే మేము జన సైనికులమే కాదు, జనసేన పార్టీయే కాదు. అవినీతి హెచ్చు మీరిపోయింది మీది, అడ్డగోలు దోపిడీ అయిపోయింది మీది. మేము కూలదోస్తాం మీ ప్రభుత్వాన్ని.
భారతీయ జనతా పార్టీ నాయకులు తెలుగుదేశం ఎంపీలని చితగ్గొడతా ఉంటే ఈ రోజు వెళ్ళి వాళ్ళు కాళ్ళు పట్టుకొని తిరుగుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతాం వీళ్ళ గురించి? పౌరుషం లేదా మీకు? ఆత్మ గౌరవం లేదా? సిగ్గు లేదా? శరం లేదా? ఏం లేదు మీకు? ఎక్కడైనా సరే తండ్రి వారసత్వం కొడుకు రావాలి. తండ్రి వారసత్వం అంటే ఏంటి? ఇంటి పేరు, తండ్రి రూపురేఖలు, తండ్రి డిఎన్ఏ, తండ్రి ఆస్తులు పాస్తులు, తండ్రి అనుభవం కొడుకు వస్తుందా? అరే మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికా మేము జనసేన మీకు మీకు కాపు కాసింది మీకు.
ఈ రోజున నేను ఒకటే వైసీ మన వైసీపీ నాయకులు కూడా ప్రజలకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను. నేను మొన్నటి దాకా ఏ నిర్ణయం తీసుకోవాలా, ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. జనసేన.